తరువాత నా ఇంటికి ఎవరన్నా ఒక మహానుభావుడు, ఒక సాధువు, సంతుడు ఎవరన్నా ఒకడు మా ఇంటికి కనుక వస్తే అతనికి పెట్టడానికి అవసరమైనటువంటి ధనం నాకు చేకూర్చు, ఇంత ఉంటే చాలు నాకు. ఇంకా ఏ విధమైనటువంటి నేనేదో ఇనప్పెట్టెల్లో డబ్బులు దాచిపెట్టుకోవాలనేటువంటి కోరిక నాకు లేదు. మరి అది కూడా లేదనుకోండి, ఆ డబ్బు కూడా లేదనుకోండి, ఏమవుతుంది? నీ కడుపులో తిండి పడలేదు. కడుపులో తిండి పడినప్పుడు నువ్వు భగవంతుని గురించి ఏమిటి ఆలోచించి? ఈ కడుపు ఎలాంటిది అని అంటే అది మురిగే కుక్క లాంటిది. అందుకని ముందు దానికి రొట్టె పడేయండి అంటాడు. ఈ రొట్టె పడేయాలంటే లోపలికి కొద్దో గొప్ప డబ్బు ఉంటేనే కదా లోపలికి వెళ్తుంది ఏదన్నా కూడా. అంతేకాదు, శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం అని చెప్పి అంటున్నా. కాబట్టి అసలు ఈ శరీరం నిలబడాలి కదా ముందు. శరీరం నిలబడాలి అని అంటే ముందు కొద్దో గొప్ప ధనం అంటూ ఉండాలి. కాబట్టి ఆ ధనం ఉంటేనే కదా ఇది జరుగుతుంది. కనుక స్వామి నాకు అంత మాత్రమన్నా నువ్వు ఇవ్వయ్యా అని చెప్పి అంటూ ఉన్నాడు. కనుక మా దుర్లభం మానుషం దేహ అని చెప్పి కదా మన అంటూ ఉన్నారు. అలా కానప్పుడు ఏమవుతుంది? ఆశతోటి విపరీతమైనటువంటి ధనాన్ని పొందటం అనేటువంటిది రాక్షస స్వభావం అవుతుంది. ఆశాపాశశతైబద్ధా కామక్రోధపరాయణా ఈహంతే కామభోగార్థం అన్యాయైన అర్ధ సంచయానన్నాడు మళ్ళీ అదే భగవానుడు మనకి. ఎందుకని డబ్బు కావాలి అని కోరుకునేటువంటి వాళ్ళు ఏం చేస్తూ ఉంటారండి అని అంటే, డబ్బు ఎప్పుడైతే రాదో దానితోటి నీలో క్రోధం అనేటువంటిది పెరుగుతుంది. ఈ కామం, క్రోధం వీటి రెండిటికీ కూడా మూలమైనటువంటిది ఈ డబ్బు. కాబట్టి ఆ డబ్బు అనేటువంటి దానివల్ల నువ్వు ఇబ్బంది పడటం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత ఇంకా ఏం చేస్తున్నావు నువ్వు? ఈహంతే కామభోగార్థం అన్యాయేన అర్ధ సంచయాన్నన్నాడు. అందుకోసం ఈ కామముల కోసం, ఈ కోరికల కోసం నువ్వేం చేస్తున్నావు? అన్యాయమైనటువంటి మార్గాల్లో నువ్వు డబ్బు సంపాదించాలని కోరుకుంటున్నావు. అలాంటి డబ్బు వద్దు అంటున్నాడు మన కులశేఖరుల వారు. ఏమండి, నీ బిడ్డని పెంచుకోవటం కోసం, నీ మనవాళ్ల కోసం, ముది మనవాళ్ల కోసం మూడు నాలుగు తరాలందరూ కూడాను బాగుండాలి అనేటువంటి ఉద్దేశంతో నువ్వు డబ్బు సంపాదించి దానికోసం రకరకాలైనటువంటి హింసలు ఎదుటివాళ్ళని పెట్టి ఆ డబ్బంతా కూడా నువ్వు లోపల ఇనప్పెట్టెల్లో మునిగేటట్టుగా మురిగిపోయేటట్లుగా పెట్టుకోవటం అనేటువంటిది ఉందే, అలాంటిది నాకు లేదయ్యా, నాకు ఆ కోరికలు వద్దు అన్నాడు. అంటే భగవానుడు అన్నాడు, ఏమయ్యా మరి కామోపభోగములు ఏం అవసరం లేదా? నీ కోరికలు నువ్వు తీర్చుకోవా? మనిషిగా పుట్టావు కదా, పుట్టిన తర్వాత కొద్దో గొప్ప కోరికలు తీర్చుకోవద్దా అని అని చెప్పి అంటే అవి కూడా అవసరం లేదు అన్నాడు. చూడండి, ఈ ఒక మంచి అందం ఉంది ఈ శ్లోకంలో. ఏం చేశాడు ఇక్కడ? ఒక మంచి చమత్కారం ఏమిటి అంటే ఆ ధర్మానికి కామానికి మధ్య ఈ అర్థాన్ని తీసుకొచ్చి పెట్టాడు ఆయన.
మొట్టమొదటేమో నాస్తా ధర్మే అన్నాడు, ఆ తర్వాత ఏమో నైవ కామోపభోగే అన్నాడు. అంటే ఇక్కడ కర్ ధర్మం, ఇక్కడ కామం, ఈ మధ్యలోనేమో నవసుని చెయ్యే అన్నాడు. ఏమిటిది అని అంటే దీన్ని మనము దేహళీ దీపన్యాయం అని అని చెప్పాం. అంటే ఒక గడప మీద పెట్టినటువంటి దీపంలాగా అన్నమాట. రెండు వైపులకి పనికొస్తుంది ఇది. ఏంటి ఈ డబ్బు అనేటువంటిది అటు ధర్మానికి పనికొచ్చేటువంటిదే, ఇటు నీ కామ కోరికల్ని తీర్చుకోవడానికి పనికొచ్చేటువంటిదే. నీ దగ్గర కొంత ధనం ఉంది, ఈ ధనాన్ని నువ్వు దేనికోసం ఉపయోగిస్తున్నావు? దేనికైనా ఉపయోగించుకోవచ్చు. ఇటు ధర్మకార్యాల కోసం నువ్వు ఉపయోగించుకోవచ్చు, లేదా కేవలం నీ శారీరక సుఖాల కోసము కూడా ఉపయోగించుకో. అవునా? ధర్మ ఈ డబ్బు అనేటువంటిది, అర్థం అనేటువంటిది అన్ని విధాలుగా పనికొస్తుందన్నమాట. కాబట్టి దాన్ని మధ్యలో తీసుకుని వచ్చి మనకి చూపిస్తున్నారు. జ్ఞానులైనటువంటి వాళ్ళు ఎప్పుడూ కూడాను భగవానుడిని నాకు ఇది కావాలి స్వామి, అది కావాలి స్వామి అని చెప్పి ప్రార్థన చేయరు. వాళ్ళు ఏమంటారు? యద్యద్ భవ్యం భవతు భగవన్ పూర్వకర్మానురూపం. స్వామి, ఏది జరగాలో అది జరిగిపోతుందయ్యా. నేను ఇంతకుముందు జన్మల్లో ఏమేమి పాపకార్యాలు చేశానో నాకేం తెలుసు. ఆ చేసినటువంటి పాపకార్యాలో, ఆ చేసినటువంటి పుణ్యకార్యాల వలన ఇదిగో ఈ జన్మలో నాకు ఈ రకమైనటువంటి ఒక జన్మ సంప్రాప్తి.